Eklavya model schools 7267 ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు. అర్హతలు, ఎంపిక విధానం, ముఖ్య తేదీలు. Eklavya model residential schools EMRS లో వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న 7267 టీచింగ్, నాన్ టీచింగ్ ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతున్నారు. భారత ప్రభుత్వ గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ కింద స్వయం ప్రతిపత్తితో నడుస్తున్న National Education Society for Tribal Students ఈ ఏకలవ్య మోడల్ స్కూల్స్ను నిర్వహిస్తోంది. ఆసక్తి, అర్హత గల అభ్యర్థులు ఈ పోస్టుల కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఒకవేళ అర్హత ఉన్నట్లయితే అభ్యర్థులు ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే అదనపు ఫీజులు చెల్లించాల్సి ఉంటుంది. పోస్టుల వివరాలు. మొత్తం ఖాళీలు 7267. వీటిలో ప్రిన్సిపాల్, హాస్టల్ వార్డెన్ పురుషులు, మహిళలు, junior secretarial assistant, accountant, female staff nurse, lab attendant, TGT, PGT పోస్టులు ఉన్నాయి. అర్హత, వయస్సు పోస్టును అనుసరించి PG, BEd, degree, BSc nursing, inter, 10th లేదా డిప్లొమా పాసై ఉండాలి. వయస్సు ప్రిన్సిపాల్ పోస్టులకు 50 ఏళ్లు, హాస్టల్ వార్డెన్, మహిళా స్టాఫ్ నర్స్ పోస్టులకు 35 ఏళ్లు, జూనియర్ సెక్రటేరియల్ అసిస్టెంట్ పోస్టులకు 30 ఏళ్ల లోపు ఉండాలి. ఫీజు జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు ప్రిన్సిపాల్ పోస్టుకు రూ. 2500, పీజీటీ, టీజీటీ పోస్టులకు రూ. 2000 మరియు నాన్ టీచింగ్ పోస్టులకు రూ. 1500. ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ మహిళా అభ్యర్థులకు ఫీజు రూ. 500. ఎంపిక ప్రక్రియ, పరీక్ష. ఎంపిక రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూ ఆధారంగా జరుగుతుంది. రాత పరీక్ష OMR బేస్డ్గా 100 మార్కులకు 100 ప్రశ్నలతో ఉంటుంది. ప్రిన్సిపాల్ పోస్టులకు reasoning, numeric ability, general awareness, academic అంశాలు, జనరల్ ఇంగ్లీష్, హిందీ వంటివి ఉంటాయి. టీజీటీ, పీజీటీ పోస్టులకు general awareness, reasoning, computer knowledge, teaching aptitude, domain knowledge ఉంటాయి. పూర్తి సిలబస్ nests.tribal.gov.in వెబ్సైట్లో అందుబాటులో ఉంది. ప్రిన్సిపాల్ పోస్టులకు పరీక్ష ఢిల్లీలో మాత్రమే జరుగుతుంది. మిగిలిన పోస్టులకు దరఖాస్తులను బట్టి కేంద్రాలు కేటాయిస్తారు. దరఖాస్తుకు చివరి తేదీ 2025 అక్టోబర్ 21. దరఖాస్తుల కోసం హిందూపురంలోని జెమినీ ఇంటర్నెట్, ధనలక్ష్మి రోడ్డును సంప్రదించండి.